కాకినాడ జిల్లా అన్నవరం సత్యనారాయణ స్వామికి కార్తీక మాసంలో భక్తులు కానుకల రూపంలో హుండీలో సమర్పించిన ఇరవై రోజుల ఆదాయం లెక్కింపు స్వామివారి నిత్య కళ్యాణ మండపంలో ఆలయ చైర్మన్ ఈఓకే రామచంద్ర మోహన్ పర్యవేక్షణలో దేవస్థానం సిబ్బంది హుండీలను లెక్కించగా ఒకటి కోటి డెబ్బై మూడు లక్షల రూపాయల ఆదాయం లభించగా ఇరవై ఎనిమిది గ్రాముల ఐదు వందలు మిల్లీ గ్రాముల బంగారం, ఎనిమిది వందల అరవై రెండు గ్రాముల వెండితో పాటు U S A, Canada, Australia, England, Kuwait, Saudi Arabia మొదలైన దేశాల కరెన్సీ లభించింది.
నువ్వు చెప్పు.